ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా సరే 24 గంటల్లో గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ గురువారం రోజున నీ కోరిక తీరుతుందమ్మా. వెంటనే ఈ తమలపాకులు తాకు తల్లి. ఎంతోమందికి ఫలితాన్ని ఇచ్చానమ్మా. నా మీద నమ్మకంతో ఈ తమలపాకులు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. రేపే గురువారం కదండి, ఈ తమలపాకులతోటి పరిహారం చేసుకోండి. ఈ పరిహారం నేను కూడా చేశాను ఫ్రెండ్స్, మంచి ఫలితం అనేది వచ్చింది. చాలామందికి అయితే మంచి ఫలితం వచ్చింది ఫ్రెండ్స్. కాబట్టి మళ్ళీ మీకు తెలియని వారు ఉంటారు కదండి, తెలియని వారు కొత్తగా చూసేవారు ఉంటారు కదండి, వారికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుందని మళ్ళీ చెప్తున్నానండి. కాబట్టి నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్, మంచి ఫలితం వస్తుంది. ఈ రోజైతే మన బాబా గారు మన ముందు తమలపాకులు పెట్టారండి. ఈ సందేశం విన్నవారు, తమలపాకులు తాకిన వారు ఎంతో అదృష్టవంతులు అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఇది కనుక నేను చెప్పినట్లుగా చేస్తే నువ్వు జీవితంలో ఏదైతే ఆశిస్తున్నావో, ఏదైతే కోరుకుంటున్నావో, జీవితంలో ఏదైతే లోటుగా ఉందో అది నేను భర్తీ చేస్తానమ్మా. ఈ తమలపాకులను తాకావు, వెంటనే నిన్ను అదృష్టవంతురాలిగా మార్చేశాను. ఈ రోజుతో నీ కష్టాలన్నీ తీరిపోయాయమ్మా. ఈ వినాయక చవితి నీ జీవితంలో కొత్త ఆనందాలను తీసుకువస్తుందమ్మా. కాకుండా ఇప్పటి వరకు నీ జీవితంలో కష్టాలకి కారణాలు ఎన్ని ఉన్నా తో కలిసి నువ్వు సంతోషంగా ఉండాలి అన్నా, నువ్వు కోరుకున్న ఉద్యోగంలో చేరాలి అన్నా, అంటే పిల్లలు కలగాలి అన్నా, ఇలా ఏ భక్తురాలైతే ఆరాటపడుతుందో నా బిడ్డలకి ఈ అవకాశాన్ని కలిగిస్తున్నాను. అలాగే వ్యాపారంలో లాభాలు లేవు అని ప్రతిసారి నష్టాల్లో కూరుకుపోతున్నాను బాబా అని ఒక భక్తుడు నన్ను పదే పదే అడుగుతున్నారు.
వీటన్నిటికీ కూడా ఒకే ఒక్క పరిష్కారం ఈ ముడుపుతోనే మొదలవుతుందమ్మా. ఇది గనుక నేను చెప్పిన విధంగా చేసుకున్నట్లయితే నీ జీవితం ఊహించిన విధంగా మారిపోతుంది తల్లి. కాకుండా కుటుంబ సభ్యుల మధ్య కలహాలు ఉన్నా, కుటుంబ సభ్యులతోటి సతమతమవుతున్నా, అంతేకాకుండా భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చి విడిపోయి ఎన్నో సంవత్సరాలు అయితే పోరాడి పోరాడి విసిగిపోయాను బాబా, ఈ జీవితం మీద నాకు విరక్తి కలిగింది, నా భర్త నాకు కావాలి, లేదంటే నా భార్య నాకు కావాలి అని ఇలాగా ఏ భక్తుడు లేదంటే ఏ భక్తురాలు నన్ను పదే పదే అడుగుతూ ఉందో, బాధపడుతూ కూర్చుని ఉందో, నా బిడ్డలకి నేను చెప్పేది పట్టరాని సంతోషాన్ని కలిగిస్తుంది తల్లి. శుభవార్తను నీ కోసం నేను తీసుకువచ్చానమ్మా. నా జీవితం ఎలా మారుతుందా అని నువ్వు బాధపడకుండా ఇకపై నీకు అన్నీ శుభవార్తలేనమ్మా, ఇకపై నీకు అన్నీ శుభశకునాలే అని మన బాబాగారు అంటున్నారండి. అలాగే నా బిడ్డలు బాగా చదువుకోవాలి, ఉన్నత స్థాయికి వెళతారో లేదో అని దిగులుగా ఉన్నావు కదమ్మా. ఆ దిగులంతా కూడా నేను దూరం చేస్తానమ్మా. ఇలా తీరని కోరికలు ఎన్ని ఉన్నా సరే. అలాగే మీ జీవితంలో ముఖ్యమైన వారు ఉంటారు కదండి, వారు బాగుండాలి, వారు మంచి స్థాయికి రావాలి అని మీరు ఎప్పుడైతే ఆరాటపడుతున్నారో నేను చెప్పిన విధంగా ఈ తమలపాకులతోటి ఈ చిన్న పరిహారం చేయి తల్లి. ప్రతి మనిషి జీవితంలోనూ బాధలు అనేవి తప్పవు. ఆ బాధల్ని తట్టుకోవటానికి భగవంతుడు ఇలా ఏదో ఒక రూపంలో మనకి సహాయాన్ని అందిస్తారు. ఇది నీ సాయి తండ్రి నీ కోసం అందిస్తున్న గొప్ప అవకాశం తల్లి. ఈరోజు ఎవరైతే ఈ తమలపాకులు తాకారో నా బిడ్డలు అందరూ కూడా సంతోషం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడే ఉండాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. అంతేకాదు తల్లి, నీ భవిష్యత్తు నువ్వు అనుకున్న విధంగా, నువ్వు కోరుకున్న విధంగా నీ చేతుల మీద తీర్చిదిద్దుకుంటావు తల్లి. అంత శక్తిని నేను నీకు ప్రసాదిస్తానమ్మా. నువ్వు కేవలం అనుకున్నది సాధించాలి అంటే పట్టుదల, నీ కృషి, నీ దృఢ సంకల్పం ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు తగ్గించుకోవద్దమ్మా. నిస్సహాయ స్థితిలో అస్సలు ఉండవద్దు. ఏదైనా సరే సాధించాలి అనే పట్టుదలతో ఉన్నావు. నీదైన మార్గాన్ని నీకు కల్పిస్తానమ్మా. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే తట్టుకునే శక్తి నీకు రావాలి అంటే వారి నా నామస్మరణ చెయ్యమ్మా. ఎప్పుడైతే నువ్వు నేను ఓడిపోయాను బాబా అని నన్ను తలుచుకుంటావో నేను నీకు ఉన్నాను తల్లి అని నీకు ధైర్యాన్ని కలిగిస్తానమ్మా. అది ఒక విగ్రహ రూపమైనా సరే, లేదంటే ఫోటో రూపమైనా సరే నీ కళ్ళకు నేను కనిపిస్తానమ్మా. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో తల్లి, ఎప్పుడూ కూడా నీ చుట్టూ ఉన్న వాళ్ళతోటి ప్రతి విషయాన్ని కూడా పంచుకోవద్దు. నీ వ్యక్తిగత విషయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా అందరినీ ఆత్మీయులుగా భావించి.
వారితో పంచుకున్నట్లయితే వారు నీకు ద్రోహం చేసే అవకాశం ఉంది. కాబట్టి మైన విషయాలు నువ్వు గుట్టుగా ఉంచుకున్నట్లయితే నువ్వు సాధించటానికి 100 మెట్లు ఎక్కినట్లే తల్లి. నీ స్థాయిని మార్చుకో అమ్మా. ఇప్పుడైతే నీకు ఒక గొప్ప మంచి అవకాశాన్ని అందిస్తున్నాను తల్లి అని అయితే మన బాబాగారు చెబుతున్నారండి. ఇంక ఈరోజు మన బాబాగారు అయితే తమలపాకులతోటి ఎటువంటి పరిహారం చేసుకోమంటున్నారో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది నిజంగా చెబుతున్నానండి. ఈ పరిహారం చేసినప్పుడు బాబాగారి దర్శనం అయితే నాకు కనిపించిందండి. తమలపాకులో బాబాగారి ఫేస్ కనిపించిందండి. నాకే కాదు, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చూశారండి. చాలా సంతోషంగా అనిపించింది. కాబట్టి మీరు కూడా నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండి. వీటికి కావలసినవి కేవలం తమలపాకులు ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. రేపు గురువారం కదండి, మీరు బాబాగారికి పూజ చేసుకుంటారు కదా. నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత ఒక రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ తీసుకోండి ఫ్రెండ్స్. ఒక 5 తమలపాకులు అనేవి నేను ఇప్పుడు తమ్మునేలు స్క్రీన్ మీద చూస్తున్నారు కదండి, ఆ విధంగా రౌండ్గా పేర్చుకోండి. పేర్చుకున్న తర్వాత 2 మట్టి ప్రమిదలు తీసుకుని వాటికి కుంకుమ బొట్టులతోటి అలంకరించుకోండి. ఆ 2 మట్టి ప్రమిదలు కూడా ఒకదానితోటి ఒకటి, ఒకదాని మీద ఒకటి పెట్టాలండి. తర్వాత అందులో ఆవు నెయ్యి పోయండి. పోసిన తర్వాత 3 ఒత్తులు వేయండి ఫ్రెండ్స్. వేసిన తర్వాత మీరైతే మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక చెప్పుకుంటూ, మీ కష్టం ఏదైతే తొలగిపోవాలి అనుకుంటున్నారో ఆ కష్టం తొలగిపోవాలని చెప్పుకుంటూ బాబాగారికి దీపారాధన చేసుకోండి. అలాగే తమలపాకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ముందుగానే వాటి కాడలు అనేవి తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత మీరు దీపారాధన చేసిన తర్వాత ఆ కాడల్ని ఆ దీపారాధనలో వేసుకోవాలండి. ఇలా మీరైతే ఒక వారం కానీ 3 వారాలు కానీ 5 వారాలు కానీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే మీ కోరిక ఏదైనా సరేనండి తప్పకుండా తీరిపోతుంది. ఎంతో మందికి అయితే ఈ పరిహారం చేసిన వారికి వాళ్ళ కోరికలు అనేవి నెరవేరాయి ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో చేసుకోండి. మీరు ఇలా చేసుకున్న తర్వాత బాబా గారికి అష్టోత్తరం చేసుకోండి. ప్రసాదం ఏది పెట్టినా పర్వాలేదండి, చిన్న బెల్లం ముక్క పెట్టినా పర్వాలేదు. మీకు ఓపుకుంటే ఏ కిచిడియో సేమియో కాసి పెట్టండి బాబా గారికి. మీరు ఏ ప్రసాదం పెట్టినా సరే బాబాగారు స్వీకరిస్తారండి. మీరు నమ్మకంతో చేయాలండి. మీరు సంకల్పించుకోండి 3 వారాలు కానీ 5 వారాలు కానీ. లేదు చేయలేమక్క కుదరదు అనుకుంటే ఒక వారమైనా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిదండి. ఉదయం చేసుకోలేని వారు సాయంత్రం అయినా చేసుకోవచ్చండి. అలాగే పూజ అయిన తర్వాత ఈ తమలపాకులు ఏం చేయాలి అనే డౌట్ మీకు వస్తుంది కదండి. ఆ తమలపాకునైతే మీరు తెల్లారి శుక్రవారం కదండి, శనివారం రోజున మీరు ఏదైనా ఒక కవర్లో వేసేసుకుని ఉంచుకుని కాలువలో వేసేసేయండి ఫ్రెండ్స్. ఇలా చేయడం వలన మన కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందండి. మనం నమ్మకంతో చేయాలి ఫ్రెండ్స్. ఏ పొట్టలో ఏ పాము ఉంటుందో తెలియదు కదండి. అంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మనకు మంచి ఫలితం అనేది వస్తుందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.